Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఒంగోలులోని లాయర్పేట దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ని చూపించబోతున్నాను. ఇదైతే మనకి ఒంగోలులో చాలా ఫేమస్ అండి. లాయర్పేట సాయిబాబా టెంపుల్ అంటే ఒంగోలులో ఉన్న వాళ్ళకైతే బాగా ఐడియా ఉండి ఉంటుంది. సో ఈరోజు నేను ఆ టెంపుల్ని చూపించబోతున్నాను మీకు. ఇదైతే చాలా పెద్ద టెంపుల్ అండి. మనకి బయట నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంక లోపలికి వెళ్ళిపోతున్నానండి. మనకి లోపలికి వెళ్ళంగానే మనకి ఫస్ట్ ఎంట్రన్స్లోనే వినాయకుని విగ్రహం ఉంటుంది. సో ఇలా వినాయకుడిని పెట్టారండి. మనకు తెలుసు కదా, మనం ఏ పని చేసినా కానీ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు వినాయకుడిని పూజిస్తాము. సో అలానే ఇక్కడ టెంపుల్లో కూడా ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి ఇలా వినాయకుని విగ్రహం ఉంటుంది. బట్ కొన్నిసార్లు ఏంటంటే డోర్స్ అనేవి తీసి పెడుతుంటారు. ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వినాయకునికి రైట్ సైడ్లో ఇక్కడ దత్తాత్రేయ స్వామి మందిరం ఉంటుందండి. చిన్నదైనా కానీ చాలా బాగుంటుంది. అండ్ కోవిడ్ వల్ల అక్కడ టేబుల్స్ అలా వేసి పెట్టారు కానీ లేకపోతే టేబుల్స్ అలా ఏమి ఉండవండి. అండ్ చిన్న చిన్న పనులు ఏవి కూడా చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఇలా రీమోడలింగ్ చేసి పెట్టారండి. అంతకుముందు అయితే కొంచెం చిన్నగా ఉండేది. దీని మీద రీమోడలింగ్ చేసినాకైతే మనకి ఈ విధంగా ఉందండి. లోపలంతా కూడా మొత్తం నీట్గా చేసేసి టైల్స్ అవి వేసి ఇలా సైడ్ బై సైడ్ మిర్రర్స్ వేసి ఉంచేశారు. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసరికి దత్తాత్రేయ స్వామి విగ్రహం వెనకాల మేడి చెట్టు ఉంటుందండి. చెట్టు దగ్గర ఏంటంటే దీపారాధన చేస్తూ ఉంటారు. దీపాలు వెలిగించేసుకొని మనసులో ఏమన్నా కోరిక అనుకుంటే జరుగుతుందని నమ్మకం ఇక్కడ. ఇంకా దీపం వెలిగించుకొని మందిరం చుట్టూ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదండి. ఇక్కడ మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతుంటాయి. సో చాలామంది అలానే దీపం వెలిగించేసి వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణ చేసి మొక్కు తీర్చుకొని వెళ్తుంటారు చాలామంది. సో ఇంకా దత్తాత్రేయ స్వామి మందిరం వెనకాలైతే ఈ విధంగా ఉంటుందండి చెట్టు అదంతా కూడా. అండ్ ఫైనల్గా దత్తాత్రేయ స్వామి విగ్రహం అయితే ఇలా ఉంటుందండి. లోపల చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, ఒకసారి జూమ్ చేస్తున్నాను. సో విగ్రహం అయితే ఇలా ఉంటుందండి. వెనకాల ఆవు, ముందు దత్తాత్రేయ స్వామి ఉంటారు. అండ్ లోపలంతా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా పూజలు జరుగుతూనే ఉంటుంటాయండి ఇక్కడ. సో లోపలైతే ఇలా ఉంటుంది.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కు జై. శ్రీ గురు దత్తాత్రేయ మహారాజ్ కు జై. శ్రీ గురు భరద్వాజ మహారాజ్ కు జై. శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వాముల వారికి జై. హరి ఓం శ్రీ మాత్రే నమః. ఈ గుడి పంతొమ్మిది వందల ఎనభై ఆరు లో దీని యొక్క ప్రారంభం మొదలయ్యింది. ఆ ముందు ఇక్కడ ఉన్నటువంటిది ఇదంతా కూడాను ఒక ఊర చెరువు లాంటిది. ఈ దీన్నంతటినీ కూడాను శ్రీ వక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు వారి యొక్క సాధన తపస్సు చేత దీన్నంతటినీ ఎంతగానో అభివృద్ధి పరిచి దీన్నంతటినీ ఈ యొక్క సాయినాథుడి యొక్క వైభవాన్ని ప్రపంచానికి, ముఖ్యంగా మన ఒంగోలు వాస్తవ్యులందరికీ కూడాను విశేషంగా తెలియజెప్పి దాని ద్వారా వారి యొక్క ఈ ఆధ్యాత్మిక చింతన, ఈ యొక్క గురువు యొక్క ప్రాధాన్యత దాన్ని ప్రజల్లోకి బాహుళ్యంలోకి తీసుకువెళ్ళారు. ఇక్కడ ముఖ్యంగా మన క్షేత్రజ్ఞుడైనటువంటి శ్రీ షిరిడి సాయినాథుడు, క్షేత్ర పాలకుడైనటువంటి మాస్టర్ గారి సమాధి ద్వారా శ్రీ గురు భరద్వాజ వారి సమాధి, తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, అటు తర్వాతన రెండు వేల పన్నెండు ప్రాంతాల్లో వచ్చినటువంటి మన త్రిపుర సుందరి మాతా స్వరూపం శ్రీ రాజరాజేశ్వరి, ఆ తర్వాత ద్వారకామయి చావడి, ఆ తర్వాత అగ్నిహోత్రం, నిత్యాగ్నిహోత్రం అవుతూ ఉంటుంది. తర్వాత మరి రాజరాజేశ్వర అమ్మవారికి తోడుగా ఆ ఈశ్వరుడు కూడా ఇక్కడే వెలసాడు. ఈ మందిరంలో ప్రతినిత్యం కరోనా రాకముందు అన్నదానము, నిత్యం పల్లకి సేవలు, ప్రతి ఆదివారము, మంగళవారము, గురువారము, శనివారము విశేష పూజలతో పాటు పల్లకి ఉత్సవాలు, ప్రతి గురువారము అయితే గనక ఇక్కడ ఒక పండుగ వాతావరణంతో నిత్యం అలరారుతూ ఉండేది. ఈ కరోనా నేపథ్యంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు దాన్ని అమలుపరుస్తూ ఈ దేవాలయంలో కొన్ని భక్తాదులకు ఇబ్బందులకరమైన కూడాను దాన్ని పాటించేందుకోసంగా చేయవలసి వచ్చింది, చేయాలి. ఆ తర్వాత ఈ భక్తులు ఇప్పుడు మనం దర్శనార్థం వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు కంపల్సరీగా మాస్క్ పెట్టుకొని శానిటైజ్ చేసుకొని రావచ్చు. వచ్చిన తర్వాతన మరి మేము స్వామివారికి హారతి చేసుకోబోయే సమయానికి వాళ్ళను ముందుగా వాళ్ళనందరినీ కూడాను వాళ్ళకు మనసుకు కష్టమైనా కూడాను బయటికి పంపించి మేము శుద్ధం చేసుకొని అన్నీ కూడాను మేము ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మందిరంలో ముఖ్యంగా ప్రాచీనంగా అంటే ఈ గుడి మొదలైనప్పటి నుంచి కూడాను ప్రతి భక్తుడు కూడాను వారు కోరుకున్న కోరికలు, కామ్యమైనటువంటి కోరికలు, లౌకికమైన కోరికలు అన్నీ కూడాను ఎంతో మంది భక్తులకు నెరవేరుతూ వస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి కావాల్సి కోరుకున్న కోరికలు ఎంతో ప్రగతిని సాధించగలిగారు. వాళ్ళు ఎంతో దైవానుభూతిని దగ్గరగా చూడగలిగారు. ఇదే కాకుండా ఈ మందిరంలో ప్రతి ఒక్కరూ కూడాను ప్రతి ఒక్కరూ కూడాను ఈ యొక్క సాయినాథుడి సన్నిధిలో కూర్చున్న తర్వాత ఒక మానసికమైనటువంటి ప్రశాంతతను, అనుభూతిని పొందగలుగుతారు. మిగతా దేవాలయాల్లో కూడాను అలాగే జరగవచ్చు. కాకపోతే ఇక్కడ ఉండేటువంటి ఒక సిస్టమేటిక్ అయినటువంటి ఒక పద్ధతి క్రమం ఉండడం వల్ల దాని ప్రకారంగా అందరూ కూడాను పాల్గొని దాంట్లో నెరవేరుస్తూ వస్తున్నారు. దీన్ని దినదిన ప్రవృద్ధిమానమవుతూ ఇక్కడ ఈ దత్త ప్రాంగణంలో ఎన్నో రకాలైన యజ్ఞాలు, ఉపన్యాసాలు, ఆ తర్వాత ఆ చాతుర్మాస్య దీక్షలు జరిగాయి. చాతుర్మాస్య దీక్ష స్వామీజీ వారు స్వయంగా ఉండి చేశారు ఇక్కడ. దీనివల్ల ఎంతో గొప్పగా దీనికి ఆహ్లాదం కలిగిస్తున్నటువంటి ఒంగోలు వాస్తవులకు అసలు ఏ విధంగా ఉంటుంది అనేసి స్వామీజీ వారు ఇక్కడే ఉండి చెప్పి ఆ యొక్క రెండు నెలల పాటు ఉండి జరిపించారు. దానికోసంగా ఏమాత్రం నిత్యం నిత్య కళ్యాణం పచ్చితోరణంలాగా ఈ యొక్క సాయినాథ మందిరం విలసిల్లుతోంది. ఇది వచ్చేసి షిరిడి శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత Shirdi cultural mission cultural trust కింద జరుగుతుంది. దీనికి ఒక కమిటీ మెంబరు, సో ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్స్, ఆ కమిటీ మెంబర్ల ద్వారా దీని యొక్క ఇదంతా జరుగుతూ వస్తున్నది. దీన్నంతటినీ కూడాను ఈ పాలక మండలి యథా ట్రాన్స్పరెంట్గా ప్రజానీకానికి యథా ఏ విధంగా ఇబ్బందులు లేకుండా అందరికీ కూడాను తెలియజెప్తూ వాళ్ళ యొక్క సహకారం ఎప్పటికప్పుడు ఏ అప్డేట్ అవుతూ దీని యొక్క మందిరాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు. దీనివల్ల భక్తాదులు చాలా ఆనందిస్తూ ఉన్నారు. దీన్ని చూస్తున్నటువంటి ఈ యొక్క మందిర శోభ కూడాను దినదిన ప్రవర్ధమానమై విలసిల్లుతూ ఉన్నారు. నా పేరు రామ్ ప్రసాద్. నేను దత్త మందిరంలో పూజారిగా ఇక్కడ గత పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాను. అంతకుముందు ఇంకొక పన్నెండు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నన్ను రామకృష్ణ గారు అనేసి మాకు వాళ్ళు సీనియర్ పూజారులు, ఇంకా తర్వాత ఎంతో మంది వచ్చి చేస్తూ వచ్చారు. దాన్నంతటినీ కూడాను ఇక్కడ ఈ విధంగా వాళ్ళు భక్తులు వాళ్ళు ఎంతో ఆనందదాయకంగా ఇక్కడ స్వామివారి అభిషేక జలమే చాలనుకుంటూ వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటారు. దాన్ని వాళ్ళు ఏమాత్రం స్వామివారి అవకాశం ఉన్నా వచ్చి నిత్యం దర్శనం చేసుకోవాలనే తలంపు తలపులతోటే ఇక్కడ ఉంటారు. కానీ ప్రతినిత్యం ఇక్కడ లాయర్పేట ఒంగోలు సిటీలో హార్ట్ ఆఫ్ టౌన్లో ఈ దేవాలయం ఉండటం అందరికీ ఇది వరం లాంటిది. దీన్ని అందరూ కూడాను ఏ వైపు వచ్చిన వాళ్ళు కూడాను ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఎంతో కొంతసేపు గడిచి చూసుకొని స్వామినాథుని ఐస్ ఆశీస్సులు అందుకొని ఆ తర్వాత అన్ని కార్యక్రమాలకు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇది ఈ యొక్క మందిరంలో ఉండేటువంటి ఇంకా వైభవంగా జరగాల గురువు ఆశీస్సులు మాకు ఉంటాయి ఆశిస్తూ శ్రీ గురు.
ఇక్కడ ఒక సైడ్ వచ్చేసరికి మనకి శ్రీ గురు భరద్వాజ బృందావనం ఉంటుందండి. అంటే భరద్వాజ్ గారి సమాధి ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి లోపల చూస్తున్నాం కదా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కోవిడ్ వల్ల లోపలికి వెళ్ళడానికి లేదు. సో అందుకని ఇక్కడ దూరం నుంచి నేను జూమ్ చేసి షూట్ చేస్తున్నాను. అండ్ సమాధికి కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారండి, చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. అండ్ ఇంకా మనకి మిడిల్లో వచ్చేసరికి ఇలా బాబా మందిరం ఉంటుందండి. చాలా పెద్దది ఇదైతే, చాలా బాగుంటుంది కూడా. అండ్ లోపలంతా కూడా మనకి టూ ఇయర్స్ బ్యాక్ ఇలా రీమోడలింగ్ చేసేసారు. అండ్ మనకి స్టార్టింగ్ ఎంటర్ అయ్యే ముందు లోపలికి ఇలాగ నందిది విగ్రహం ఉంటుందండి, చిన్నది, చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఒకసారి మొత్తం చూసేద్దామండి. అండ్ మనకి సేమ్ షిరిడీలో ఎలా చేస్తున్నారో వెనకంతా కూడా సేమ్ అలానే డిజైన్ చేయిస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి మనకి లోపల బాబా విగ్రహం దాకా వెళ్ళొచ్చండి. బట్ కోవిడ్ వల్ల ఇట్లాగా పెట్టేస్తారు, ఎవరు లోపలికి వెళ్ళకుండా. జస్ట్ ఇక్కడ దాకా వచ్చేసి ఇంకా దండం పెట్టేసుకొని వెళ్ళిపోవడమే. బట్ లేకుంటే లోపల దాకా వెళ్ళి బాబా పాదాలకు మనం నమస్కరించుకొని వచ్చేయచ్చు. సో విగ్రహం అయితే ఇలా ఉంటుందండి. వెనకంతా కూడా రీసెంట్గానే డిజైన్ చేయించేసారు ఇలాగా. సేమ్ మనకి షిరిడీలో ఎలా అయితే ఉంటుందో అలానే చేయిద్దామని చెప్పని ఈ విధంగా డిజైన్ చేయించేశారు. అండ్ అలంకరణ అయితే చాలా బాగా చేస్తారండి. మనకి ఎవ్రీ థర్స్డే అయితే చాలా బాగుంటుంది. టెంపుల్ అంతా కూడా ఫెస్టివల్స్ లానే ఉంటుంది థర్స్డే థర్స్డే. అండ్ ఫెస్టివల్స్కి అండ్ జనవరి ఫస్ట్కి ఉగాదికి అట్లాంటి టైంలో అయితే చాలా బాగా చేస్తారు డెకరేషన్ అంతా కూడా. టెంపుల్ అంతా కూడా బాగా డెకరేట్ చేసేస్తారు. సో ఇంక ఇప్పుడు వచ్చేసరికి మనం దుని దగ్గరకు వెళ్దామండి. దుని కూడా ఒక సైడ్న ఇలా పెద్ద హాల్లో పెట్టేసి ఉంచేస్తారు. ఈ స్టెప్స్ వచ్చేసరికి మనకి పైన రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, సో పైకి అది వే ఉంటుంది ఇటు సైడ్ నుంచి. అండ్ ఇటు వచ్చేసరికి లోపల మనకి కోవిడ్ టైంలో ఇలా వేసేసి ఉంచుతారు కింద ఆరోమాక్స్ అవి పెట్టేసి, సో సోషల్ డిస్టెన్స్ పాటించడానికి కోసం అని చెప్పని. అండ్ ఇప్పుడైతే ఇక్కడ ఇలాగా ఫోటో పెట్టేసి కింద పాదాలు ఉంటాయి.
అండ్ ఇవి వచ్చేసరికి పల్లకీలండి. మనకి బాబాకి నైట్ టైం పల్లకీ సేవ చేస్తుంటారు కదా, సో ఆ టైంలో యూస్ చేస్తుంటారు పల్లకి మీద తీసుకువెళ్ళి. అలానే ఇప్పుడు ఇది వచ్చేసరికి దున్ని అండి. దునిలో మనకి ప్లాస్టిక్ కవర్లు అట్లాంటివి వేయకూడదు అని చెప్పని అక్కడ బోర్డు మీద రాశారు. అండ్ ఇక్కడ ఇంకా దునిలోకి కొబ్బరికాయలు అలా వేసేస్తుంటారండి. కొబ్బరికాయలు వేసేసుకొని మనసులో ఒక కోరిక అనుకొని ఒక వన్ నాట్ ఎయిట్ అలా ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటుంటారు ఇక్కడ.
టెంకాయ చూడొచ్చు, టెంకాయ టెంకాయ రెండు టెంకాయలు పెట్టు. మనత్తు సహవీర్యంకరవామహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ సాయినాథాయ నమో నమః. ఓం గురు భరద్వాజ సాయినాథాయ నమో నమః. ఓం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామినే నమః. ఓం శ్రీ గురు త్రిపుర సుందర్యే నమః. ఓం శ్రీ సిద్ధ రాజరాజేశ్వర స్వామినే నమో నమః. హరి ఓం. భరద్వాజ మాస్టర్ గారు ప్రథమంగా షిరిడి నుంచి తెచ్చినటువంటి ఆ ధుని యొక్క ప్రతిరూపం మన యొక్క ఒంగోలులో ఉండేటువంటి సాయిబాబా లాయర్పేట గుడిలో ఉన్నటువంటి ధుని. ఆ రోజు వారు షిరిడి నుంచి తీసుకుని వచ్చినటువంటి ఆ యొక్క అగ్నిని ఆ మన మందిరంలో స్థాపించి నిరంతరము యథావిధిగా ఆ రోజు వెలిగించినటువంటి ఆ యొక్క ధుని ఈ రోజు కూడాను నిరంతరాయంగా జరుగుతూనే వస్తున్నది. దీన్ని ప్రతినిత్యము వారు భక్తాదులు వారి వారి యొక్క కోరికల మేరకు, మొక్కుబడుల మేరకు దీన్ని వారు టెంకాయల ద్వారాను, కొబ్బరి చిప్పల ద్వారాను, తులసి పవిత్రమైనటువంటి పంచ పంచద్రవ్యాల ద్వారాను వారు పునీతం చేసుకుంటూ నిత్యము స్వామివారికి ఏమాత్రము అగ్నిహోత్రం ద్వారా అందిస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ దుని కార్యక్రమాల్లో నిత్యం మనం ఆరోగ్యం ఆరోగ్యం కోసంగా నవగ్రహాలకు సాయినాథుడి కోసంగా అష్టోత్తరం, శ్రీ మహాగణపతి అనుగ్రహం కోసంగా గణపతి స్తోత్రంతో రోజు కూడాను ఇక్కడ దుని పూజ అనేసి నిర్వహించబడుతూ ఉంటుంది. ప్రతినిత్యము కూడాను ఇది వారి వారి గోత్రనామాల మీద జరుగుతూనే ఉంటుంది. ఎల్లవేళలా వారు వచ్చినా రాకపోయినా కూడా ఈ విధంగా నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఈ దుని విశేషం ఏమిటంటే కనుక వారు అనుకున్నటువంటి కోరికలలో కానీ ఆరోగ్యం సంబంధం విషయం కానీ అందరూ ప్రత్యేకంగా మన బాబా మందిరంలో దీన్ని ప్రత్యేక నమ్మకంతో ఆ భరద్వాజ మాస్టర్ గారి యొక్క చేతుల మీదుగా జరిగినటువంటి ఈ యొక్క దుని ప్రజ్వలనం ఇప్పటికీ కూడాను అలాగే అది జరుగుతూనే వస్తూ ఉంటుంది. ఎప్పటికీ కూడాను అలాగే జరుగుతూ ఉంటుంది.
సో ఇంకా లాస్ట్ వచ్చేసరికి మనకి పైన రాజరాజేశ్వరి అమ్మవారు ఉంటారు. సో ఆమె దగ్గరికి వెళ్ళడానికి ఇలా స్టెప్స్ మీద వెళ్ళాలి. మనకి థర్స్డే అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఫుల్ రష్ ఉంటుంది. అసలు మనకి నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత రష్గా ఉంటుంది. థర్స్డే అయితే టెంపుల్ చాలా బాగుంటుంది, ఎక్కువ మంది వచ్చేస్తారు కాబట్టి. అండ్ ఇది వచ్చేసరికి కింద నుంచి స్టెప్స్ ఉంటాయండి మనకి దత్తాత్రేయ స్వామి దగ్గర నుంచి, ఇంకా అలా స్టెప్స్ మీద నుంచి కూడా రావచ్చు, అది ఇంకొక వే. అండ్ ఇప్పుడు ఇదంతా అయితే కూడా బయట అండి, చాలా బాగుంటుంది బయట ప్లేస్, ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ పైన అక్కడ తులసి కోట ఉంటుంది. అండ్ ఇక్కడ ఇది దుని నుంచి వస్తుందండి మనకి, కింద చూసాం కదా దుని. సో దానిపైన ఉన్న ఇంకా పొగ అంతా కూడా ఇట్లా మనకు వచ్చేస్తుంది. ఇంకా బయట అయితే ఈ విధంగా ఉంటుందండి మొత్తం, చాలా నీట్గా పెట్టేస్తారు టెంపుల్ అంతా కూడా. అండ్ ఇక్కడ బోర్డు మీద ఏంటంటే మనకి గురు పౌర్ణమి వస్తుంది కదండి ట్వంటీ ఫోర్త్న. సో గురు పౌర్ణమికి సంబంధించిన పూజ విశిష్టత ఇవన్నీ కూడా జరుగుతుంటాయి కదా కొన్ని పూజలు, సో దాని గురించి ఇలా బోర్డు మీద రాసి పెట్టేశారు. ఇంకా లోపల అయితే మనకి టెంపుల్ ఇలా ఉంటుందండి, అమ్మవారి విగ్రహము ఇంకా అలాగే మందిరము. సో ఈ విధంగా నీట్గా డెకరేట్ చేసి పెడతారండి బాగా. సో చూసారు కదండి ఒంగోలులో లాయర్పేటలో ఉన్న బాబా టెంపుల్ ఎలా ఉందనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Please subscribe to my channel. Bye.